దేవుని మార్గము. చిన్నపిల్లవాడైన జోసెఫ్ ఉదయం నుంచి తన తల్లి కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అంత ఎదురుచూసినా తన తల్లి రాకపోవడంతో జోసెఫ్కి మనసులో కంగారు మొదలవుతుంది. వెంటనే గదిలో ఉన్న యేసుప్రభు శిలువ దగ్గరికి వెళ్ళి, అయ్యా యేసుప్రభువా, కష్టాల్లో ఉన్నవారికి నీవు తప్పకుండా సహాయం చేస్తావని మా అమ్మ చెప్పింది. కాని ఇప్పుడు మా అమ్మే ఎక్కడ కష్టంలో ఉందో అర్థం కావడం లేదు. మా అమ్మ లేకుండా నేనుండలేను ప్రభువా. నువ్వే ఎలాగైనా మా అమ్మని కాపాడు. మా అమ్మ ఎక్కడుందో తెలిసేలా చెయ్యి తండ్రి. నీ మీదే భారం వేసి ఉన్నాను. నా తల్లిని కాపాడు తండ్రి అని జోసెఫ్ ప్రభువు శిలువ ముందు కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. కాసేపటికే రాజ్యం అనే ఆవిడ జోసెఫ్ ఇంటి దగ్గరికొచ్చి,
మరియా, ఓ మరియమ్మా
అని ఎవరో పిలిచినట్టు వినిపించగానే దేవుడి దగ్గర కన్నీటితో తన తల్లి జాడ తెలుపమని దేవుణ్ణి వేడుకుంటున్న జోసెఫ్ లేచి కన్నీళ్లు తుడుచుకుని రాజ్యం దగ్గరికి వెళ్తాడు. రాజ్యమత్తా, చెప్పత్తా, ఏం కావాలి?
మీ అమ్మ ఏదైనా పని ఉంటే చూడమని చెప్పింది జోసెఫ్. ఒక పని దొరికింది, దాని గురించే చెబుదామని వచ్చాను. ఇంతకీ మీ అమ్మ ఏది? ఎక్కడికైనా బయటికెళ్ళిందా?
కాదు రాజ్యమత్తా, అమ్మ ఉదయం చిన్న పని అని చెప్పి బయటికి వెళ్ళింది. అమ్మ చిన్న పని అని చెప్పిందంటే అరగంటలో ఇంటికొచ్చేస్తుంది. కాని ఉదయం వెళ్ళిన అమ్మ ఇంకా ఇంటికి రాలేదు. నాకు భయంగా ఉంది.
నువ్వేం భయపడకు, ఎక్కడైనా ఏదైనా పని దొరికుంటుంది. పని అయిపోయే వరకు రాలేదు కదా, అందుకే అక్కడే ఉండిపోయి ఉంటుంది.
లేదత్తా, అమ్మ ఏ పనికి వెళ్ళినా నాకు చెప్పే వెళ్తుంది. ఇలా చీకటి పడే వరకు ఎక్కడికి వెళ్ళదు. ఇదే మొదటిసారి. నాకెందుకో భయంగా ఉంది.
ఉదయం నేను మీ అమ్మని ఊరి చివర చూశాను. ఏదైనా పని మీద పక్కూరికెళ్ళిందేమో. ఇంకాసేపట్లో తిరిగి వచ్చేస్తుందిలే, నువ్వు కంగారు పడకు. ఉండు, నేనిప్పుడే నీకు తినడానికి ఏవైనా తీసుకొస్తాను.
అని చెప్పి రాజ్యం వెళ్ళగానే రాజ్యం తన తల్లిని ఊరి చివరన చూశాను అని చెప్పిన మాటని పట్టుకుని జోసెఫ్ చేతిలో చిన్న కొవ్వొత్తి పట్టుకుని చీకట్లో నడక మొదలు పెడతాడు. అమ్మా, అమ్మా, ఎక్కడున్నావమ్మా? అమ్మా, అంతా చీకటిగా ఉందమ్మా, కాస్త భయంగా ఉందమ్మా. అమ్మా, ఎక్కడున్నావమ్మా? భయమేస్తోందమ్మా అంటూ జోసెఫ్ వెళ్తుండగా ఒక్కసారిగా వచ్చిన గాలికి జోసెఫ్ చేతిలో ఉన్న కొవ్వొత్తి ఆరిపోతుంది. చుట్టూ అంతా చీకటి తప్ప జోసెఫ్కి మరేమీ కనిపించటం లేదు. భయపడుతూ ఉన్న జోసెఫ్ భుజంపై చెయ్యి వేస్తూ ఒక మాట వినిపించింది.
జోసెఫ్, మరేం కంగారు లేదు. నేనొచ్చాను కదా, ఇంక నువ్వు భయపడవలసిన అవసరం లేదు
అని అనగానే జోసెఫ్ చేతిలో ఉన్న కొవ్వొత్తి దానంతటదే వెలుగుతుంది. ఆ కొవ్వొత్తి వెలుతురులో దివ్యమైన రూపంతో జోసెఫ్ గుండెల్లో ఉన్న తన దైవం యేసు ప్రభు కనిపిస్తాడు. ప్రభువా, నాకోసం వచ్చావా? నన్ను ఈ చీకట్లో నడిపించడానికి వెలుతురులా వచ్చావా తండ్రి?
జోసెఫ్, నీలాంటి చిన్నపిల్లలకు నేనెప్పుడూ తోడుంటాను. పైగా నువ్వు నన్ను ఎంతలా నమ్ముతున్నావో నాకు తెలియదా? అంతలా నన్ను నమ్మే నా భక్తునికి సహాయమంటే నేను క్షణమైనా ఆలస్యం చేస్తానా చెప్పు? పద, మనిద్దరం కలిసి నీ తల్లిని వెతుకుదాం
అని ఇద్దరూ కలిసి కొవ్వొత్తి వెలుతురులో జోసెఫ్ తల్లిని వెతుకుతూ ఉంటారు. అలా కొంత దూరం నడుస్తూ వెళ్తూ ఉండగా ఒకచోట ఒంటిమీద చిన్న చిన్న గాయాలతో ఒక చెట్టుమీద భయపడుతూ కనిపించింది మరియా. చెట్టు కింద చూడగా ఒక ఎలుగుబంటి మరియనే చూస్తూ ఉంది. అది చూసిన జోసెఫ్ భయపడుతూ ఉంటే యేసు వెంటనే ఆ ఎలుగుబంటి దగ్గరకు వెళ్లి నెమ్మదిగా ఏదో మాట్లాడాడు. వెంటనే ఆ ఎలుగుబంటి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మరియాని నెమ్మదిగా చెట్టుమీద నుంచి దింపి ఇంటికి తీసుకుని వెళ్తారు.
అయ్యా యేసయ్యా, నాకోసం నువ్వొచ్చావా? నేను ఎంత అదృష్టవంతురాలిని తండ్రి. ఎప్పుడూ నిన్ను సిలువలో చూడ్డమే తప్ప ఇలా నేరుగా నిన్ను చూసే అదృష్టం వస్తుందని నేనెప్పుడూ భావించలేదు తండ్రి. లేదు మరియా, నా నిజమైన భక్తులను నేనెప్పటికీ మరువను. ఎన్నడూ వారి వెంటే ఉండడానికి ప్రయత్నిస్తుంటాను. నా భక్తులకు ఆపద వచ్చిందంటే ఎన్ని అడ్డంకులున్నా సరే వచ్చి కాపాడ్తాను. నా భక్తుల భక్తికి దాసుడను నేను. వాళ్ళని కాదని నేనెలా ఉండగలను చెప్పు?
ప్రభువా, ఆ ఎలుగుబంటి మా అమ్మను చూసింది కదా. నువ్వెళ్ళి ఏదో మాట్లాడగానే అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. అదెలా సాధ్యమైంది తండ్రి?
జోసెఫ్, ప్రతి ఆడపిల్లల్లో అమ్మ ఉన్నట్టే ప్రతి జంతువులో కూడా అమ్మ గుణం ఉంటుంది. ఏ జంతువు కూడా వాటికి ప్రమాదం లేనప్పుడు ఎవరికీ హాని తలపెట్టాలని చూడవు. మీ అమ్మ వల్ల ఆ ఎలుగుబంటి పిల్లలకు హాని ఉందని తలచి ఉంటుంది. అందుకే అలా చేసింది. నేను దానికి అర్థమయ్యేలా మీ అమ్మ గురించి చెప్పాను. అప్పుడు హాని లేదని అర్థమైన ఎలుగుబంటి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్నారు. సరిగ్గా అదే సమయానికి అన్నం తీసుకునొస్తుంది రాజ్యం.
మరియా, వచ్చావా? నీ కొడుకు నువ్వు కనిపించకపోయేసరికి ఎంత కంగారు పడ్డాడో తెలుసా? అమ్మో, వాడి కంగారు చూసి నాకు కంగారొచ్చింది. ఉదయం నుంచి నీవు లేవని చెప్పాడు. అందుకే వాడెప్పుడు తిన్నాడో ఏంటో అని అన్నం వండి తీసుకొచ్చాను. సరే, ఎలాగో నువ్వు కూడా వచ్చావు కదా, ఇదిగో ఇద్దరూ తినేయండి.
అన్నట్టు ఇంతకీ జోసెఫ్ ఎక్కడా? అని పక్కకు తిరిగి చూడగానే దివ్యమైన తేజస్సుతో వెలిగిపోతున్న యేసుప్రభు పక్కన నించుని ఉన్నాడు జోసెఫ్. యేసుప్రభుని చూసిన రాజ్యం ఆశ్చర్యచకితురాలైంది. ప్రభువా, ఎన్నడూ నీ కొరకే తపించే ఈ భక్తురాలికి దర్శనమిచ్చావా? ఈ జన్మకి ఇది చాలు తండ్రి. రాజ్యం, ఎవరు ఎప్పుడూ ఆపదలో ఉన్నా నీ వంతు సహాయం చేస్తావు. ఎవరు ఆకలితో ఉన్నా నీ ఇంటి నుంచి ఇంత అన్నం ఎప్పుడూ వెళ్తుంటుందని నాకు తెలియదా? ఎదుటివారికి సహాయంగా నిలబడాలన్న నీ ఆలోచన ముందు నేను కూడా దాసుడనే తల్లి. ఎందరికో అన్నం పెట్టిన నీ చేతులు నాకు పెట్టనంటాయా ఏంటి? వచ్చి వడ్డించు, చాలా ఆకలిగా ఉంది అని అనగానే రాజ్యం ఎంతో సంతోషంతో ప్రభువుకి అన్నం వడ్డించింది. అందరూ కలిసి ప్రభువుతో కలిసి సంతోషంగా భోజనం చేస్తారు. ప్రభువా, ఇలాంటి అదృష్టం ఎవరికో కాని రాదు. నాకు ఈ అదృష్టం వచ్చినందుకు ధన్యురాలిని తండ్రి. ఈ అదృష్టం నేనిచ్చింది కాదు రాజ్యం, నీవు పొందింది. చూడు, ఇంకా ప్రపంచం కూడా తెలియని ఈ జోసెఫ్ ఎప్పుడూ నా గురించి ఆలోచిస్తూ ప్రతిక్షణం నన్ను తలుచుకుంటూ ఉన్నాడు. ఇక ఈ మరియా ఉదయం లేచిన దగ్గరనుంచి తన కొడుకుని చూసుకున్నట్టుగా నన్ను చూసుకుంటుంది. తాను తింటున్న ప్రతిసారీ ఒక ముద్ద నా కోసం పెడుతుంది. ఇంతకన్నా భక్తిని ఇంకెక్కడా చూడగలం? ఇక నీ విషయానికొస్తే నీ ప్రవర్తన వీరికి విరుద్ధం. ఆదివారం వస్తే తప్ప నీవు నా సన్నిధికి రావు. కాని పరులకు ఎప్పుడూ మంచి చెయ్యాలి, సహాయమని అడిగిన వారికి మాత్రమే కాదు, సహాయం కావాలి అనుకున్న ప్రతివారికి నీవంతుగా సహాయం చేస్తున్నావు. ఆపదలో ఉన్నవారికి నీవంతు సహాయం చేయడం అంటే దైవకార్యమే కదా. అందుకే ఈరోజు మీ ముగ్గురూ నా ముందు కూర్చుని ఇలా భోజనం చేయగలుగుతున్నారు. ధన్యురాలిని తండ్రి, ధన్యురాలిని. జోసెఫ్, ఇక నేను వెళ్ళొస్తాను మరి. ప్రభువా, మళ్ళీ ఎప్పుడొస్తావు? నా అవసరం నీకుంది అనిపించిన రోజు నా శిలువ వద్దకొచ్చి నన్ను ప్రేమతో పిలు. మరుక్షణం నీ ముందు నేనుంటాను. సరేనా? ఇక వెళ్ళొస్తాను అని చెప్పి యేసు ప్రభు మాయమైపోతాడు. అలా ప్రభువు ఆశీర్వాదంతో అందరూ హాయిగా బ్రతకసాగారు. దారి తప్పిన గొర్రె. పాస్టర్ పాల్ గారు తన వాక్యములను ముగించుకుని తన మనవణ్ణి తీసుకుని దేవుని సన్నిధి నుంచి ఇంటికి పయనమవుతాడు. దారిలో వెళ్తుండగా మనవడు డేవిడ్ ఇలా అడుగుతాడు. తాతయ్య, మనమందరం దేవుని బిడ్డలమే కదా?
అవును, నీకెందుకు ఆ అనుమానం వచ్చింది బిడ్డా?
తాతయ్య, నాకు కొన్ని దైవ సందేహాలున్నాయి, తీరుస్తావా?
ప్రభువైన యేసు గురించి వాక్యములు చెప్పడానికే కదా డేవిడ్ నేనిక్కడ ఉన్నది. ఆయన గురించి నీవేది తెలుసుకోవాలనన్నా నన్ను అడగవచ్చు. నీ అనుమానాలన్నింటికీ సమాధానం ఇచ్చి తీరతాను.
తాత, అందరూ నన్ను ఒక ప్రశ్న అడుగుతున్నారు. దానికి సమాధానం తెలుసుకోవాలి అని నాకు కూడా అనిపించింది.
చెప్పు బిడ్డా, నీ సందేహమేమి?
తాతయ్య, మన దేవుడు యేసు ప్రజల కోసం ప్రాణత్యాగం చేశాడని అంటున్నారు కదా, అసలు ఆ త్యాగం చేయడానికి కారణమేంటి? అసలు గుడ్ ఫ్రైడే అంటే ప్రభు యేసు సిలువ ఎక్కి తన ప్రాణత్యాగం చేసిన రోజు కదా. ప్రభువు ప్రాణత్యాగం చేసిన రోజుని గుడ్ ఫ్రైడే అని ఎందుకంటారు?
నీ చిన్ని బుర్రకి యేసు గురించి అర్థమవ్వాలంటే ఎలా చెప్పాలి? హా, నీకొక కథ చెప్తా. ఆ కథ జాగ్రత్తగా విను. పూర్తి కథ విన్నాక నీకేం అర్థమైందో చెప్పు, సరేనా?
అలాగే తాతయ్య అని అనగానే పాస్టర్ పాల్ డేవిడ్కి కథ చెప్పడం మొదలు పెడతాడు.
అనగనగా జెరూసలేం అనే గ్రామంలో ఒక ప్రభు గొర్రెల కాపరి ఉండేవాడు. అతనిదే ఈ కథ.
ప్రభు తన గొర్రెలను తీసుకుని అడవికి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత,
బిడ్డలారా, మీరు రోజూ నాతో వచ్చుచున్నారు, నేను నిర్దేశించిన మార్గమున నడుచుచున్నారు. కాని అప్పుడప్పుడు మీ దారి మళ్లించే పిలుపులు మీకు వినిపించవచ్చు. నా మాటని తప్ప మీరు ఏ ఇతర మార్గమును కాని మాటను కాని పట్టించుకోవద్దు
అని రోజూ చెప్తూ ఉండేవాడు. ప్రభు గొర్రెలని మనుషులని ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. చాలామంది ప్రజలు ప్రభు మాటలకి దయాహృదయానికి మెచ్చి ప్రభుతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుతూ ఉండేవారు. కాని ప్రభుతో ప్రజలు ఇలా ప్రేమగా మెలగడం కొందరికి నచ్చేది కాదు. ప్రభుని ఎప్పుడో సమయం చూసి దెబ్బతీయాలని చూసేవారు. అలా ప్రభు రోజూ ఆ గొర్రెలను అడవికి మేత కోసం తీసుకుని వెళ్లడం, వాటితో కాలక్షేపం చేసి మేత పూర్తయిన తర్వాత ఆ గొర్రెలను తిరిగి ఇంటికి తీసుకురావడం చేస్తుండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఎప్పటిలాగానే ప్రభు ఆ గొర్రెలను మేతకు తీసుకుని వెళ్తుండగా ఒక గొర్రె ఆ మంద నుంచి దారి తప్పి వేరే మార్గంలో వెళ్తూ ఉంటుంది. ఆ దారి తప్పిన గొర్రె వెంట ప్రభు వెళ్తూ ఉన్నా ప్రభు కళ్ళు కప్పి ఆ గొర్రె తప్పించుకుంటుంది. కాని ఎంత వెతికినా కూడా ప్రయోజనం మాత్రం కలగలేదు. వెంటనే ప్రభు మిగిలిన గొర్రెల వద్దకు వెళ్లి వాటిని తీసుకుని ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరుకున్న తర్వాత గొర్రెలన్నింటికీ ధైర్యం చెప్పి తిరిగి మరలా దారి తప్పిన గొర్రె వద్దకు బయలుదేరుతారు. చాలాసేపు వెతికిన తర్వాత ప్రభువునకు ఆ గొర్రె ఒక పులి నోటి యందు కనిపిస్తుంది. అది చూసిన ప్రభు నెమ్మదిగా పులి వద్దకు వెళ్లి గొర్రెను రక్షించవలెనని అనుకుంటారు. కాని అంతలో ఆ పులి నోటియందున్న గొర్రెని వదిలి ప్రభు మీదకు దాడికి దిగుతుంది.
ప్రభు ఆ గొర్రెను రక్షించడానికి ఎంతో ప్రయత్నించి చివరిగా ఒక పదునైన కొమ్మను తీసుకుని పులి గొంతులో కుచ్చి ఆ పులిని చంపివేస్తారు. పిమ్మట ఒంటినిండా గాయాలైన ఆ గొర్రెను సురక్షితంగా ఇంటికి తీసుకుని వెళ్తారు. అప్పటికే ఇంటి వద్ద ఉన్న ప్రజల్లో కొందరు ప్రభునే ఆ గొర్రెకు హాని తలపెట్టాడని, ఆ గొర్రెను చంపాలని చూశాడని ప్రభు మీదకి దాడికి దిగుతారు.
బిడ్డలారా, నేను ఆ గొర్రెపిల్లను ఎందుకు చంపుతాను? మీరందరి వలె ఆ గొర్రెపిల్ల కూడా నాకు బిడ్డవలనే కదా. అటువంటి గొర్రెపిల్లకు హాని తలపెడుదును అని మీరెలా అనుకుందురు?
అని ప్రభు చెప్తున్నా ప్రభు అంటే గిట్టని వారు గాయాలతో ఉన్న ప్రభుని కూడా లెక్క చేయకుండా అతనిని చంపాలని చూస్తారు.
బిడ్డా డేవిడ్, నీకీ కథలో ఏమర్థమైందో చెప్తావా?
తాతయ్య, ఆ గొర్రెల కాపరి దారి తప్పిన ఒక గొర్రెను పులి నోటి నుంచి కాపాడినాడు కదా. అయినను ప్రజలు అతన్నెందుకు నమ్మలేదు? అయినా ఆ గొర్రెల కాపరిని నమ్మిన ప్రజలు కూడా ఉంటిరి కదా, వాళ్ళు ప్రభుని కాపాడలేకపోయారా?
ఇందులో నీకొక రహస్యం దాచి కథ చెప్పాను డేవిడ్. ఆ రహస్యం ఏంటంటే, గొర్రెల కాపరి అయిన ప్రభువు ఎవరో కాదు, మన అందరికీ ప్రభువైన యేసు ప్రభువే. యేసు ప్రభువుచే రక్షింపబడే గొర్రెలమే మనం. మనందరం ప్రభువు చెప్పినట్టుగా దారి తప్పకుండా, చెడు మార్గాలను అనుసరించకుండా, చెడు మాటలను వినకుండా ప్రభువు చూపిన దారిలో నడిస్తే ఎప్పటికీ ప్రభువు తోడు మన వెంట ఉంటుంది. ఆ చెడు మార్గమునకు సైతాను ఎప్పుడూ మనల్ని ఆహ్వానించును. ఎప్పుడైతే మన మనసు మారి సైతాను దారిని చూస్తూ సైతాను మాటలు విందుమో అప్పుడు ప్రభువు మార్గాన్ని తప్పి దారి తప్పిన గొర్రెల వలె పులి అయిన సైతాన్ నోటికి చిక్కుదుము. అలాగే మనల్ని రక్షించటానికి ప్రభువైన యేసు నమ్మని వారికి కూడా నమ్మకం కలిగించుట కొరకు వారి మాటను కాదనకుండా వారు పెట్టిన బాధలు పడుతూ సిలువ ఎక్కెను. ఇది ప్రభు చనిపోయినట్టు కాదు, నమ్మని వారి కోసం చనిపోయిన ప్రభు నిజమైన దేవుడిలా ఆవిర్భవించటానికి ఆ చావును ఆహ్వానించి ఎవ్వరూ చెయ్యలేని త్యాగం చేశాను. ఈ త్యాగం వలనే నమ్మని వారు కూడా ప్రభువు యేసుని దేవుడిలా నమ్మడం మొదలుపెట్టెను. మంచి కార్యమునకు బీజం పడిన కారణమున ప్రభువు సిలువ ఎక్కిన రోజున గుడ్ ఫ్రైడే అని అందురు. ఇప్పటికైనా నీకు ప్రభువు గురించి అర్థమైందా డేవిడ్?
అర్థమైంది తాతయ్య. ప్రభు యేసు మన కోసం చేసిన త్యాగం నాకు బాగా అర్థమైంది. అంతటి త్యాగం చేసిన ఆ దేవుడు మళ్ళీ ఎప్పుడు తిరిగొచ్చాడు తాతయ్య?
ప్రభువుని శుక్రవారం రోజున సిలువెక్కించారు కదా. ఆ తరువాతి రోజు అనగా శనివారం రోజు సమాధి చేయబడెను. ఆ తదుపరి రోజు అనగా ఆదివారం రోజున ప్రభువు తిరిగి దేవుడిలా జన్మించెను. ఈ కారణం చేతనే మనమందరం ప్రతి ఆదివారము ప్రభువునకు ప్రార్థనలు చేసి పశ్చాత్తాపమునకు దేవుడైన యేసు ఆశీస్సులు పొందు ప్రయత్నం చేయుచుంటిమి.
తాతయ్య, యేసు గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత నాకు తిరిగి యేసు సన్నిధికి వెళ్ళవలెనని అనిపిస్తోంది. మనిద్దరూ ఇప్పుడు ప్రభు సన్నిధికి పోదాం తాతయ్య.
అలాగే బిడ్డా, ఇప్పుడే పోదాం
అని పాల్ తన మనవణ్ణి తిరిగి యేసు సన్నిధికి తీసుకుని వెళ్తాడు.
ప్రభువా, యేసు ప్రభువా, మాకోసం నువ్వు త్యాగాన్ని కూడా లెక్క చేయకుండా సిలువెక్కినావా? ఈ నీ గొర్రెపిల్లని నీ ఆశీర్వాదంతో కరుణ చూపుము తండ్రి.
అని డేవిడ్ ప్రభువైన యేసు పాదాల మీద పడి ప్రార్థన చేయుట ప్రారంభించెను. డేవిడ్ ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభువు చెయ్యి డేవిడ్ తలపై పెట్టి డేవిడ్ని ప్రభువు తన మనస్ఫూర్తిగా ఆశీర్వదించెను.